హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Young Farmer A to Z Telugu. Friends, ఇక్కడ ఈ బ్లాక్ కలర్లో కనిపించే పళ్ళు గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇవి చాలామంది హిల్ ఏరియా ఉంటుంది కదండి, ట్రైబల్ ఏరియా, అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం ఎక్కువగా తెలుస్తుంటాయి. కొన్ని పల్లెటూరులో కూడా దొరుకుతుంటాయి అన్నమాట. ఇవి ఇవి వచ్చి బ్లాక్గా ఉంటాయి, చాలా తీయగా అయితే ఉంటాయండి పళ్ళు. ఇవి పిక్క పెద్ద పరిమాణంలో ఉంటుంది, గుజ్జు తక్కువగా ఉంటుంది. ఈ పళ్ళు అయితే కరివేపాకు పళ్ళులాగా అయితే ఉంటాయండి. ఇవి పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చు. ఈ పండులో మన బాడీకి అవసరమైన కొన్ని రకాల విటమిన్స్ అనేవి దొరుకుతాయండి. సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి మన పళ్ళు, మనకి రైనీ సీజన్లో ఎక్కువగా కనిపిస్తుంటాయి. వీటిని Allipandlu అని అంటామండి మా ఏరియాలో, Allipandlu. ఇక్కడ మా ఏరియాలో పళ్ళు అమ్మేవాళ్ళు ఆ సీజన్లో ఈ పళ్ళు అమ్ముతూ ఉంటారండి. ఆ పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో వీళ్ళు అమ్మడం జరుగుతుంది సంవత్సరం మొత్తం మీదన. అలాగా మా ఇంటికైతే వచ్చారు, తీసుకున్నాము. ఒక గ్లాస్ వచ్చి ఇరవై రూపాయలు అయితే తీసుకున్నారండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి పండ్లు తింటే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.